రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MANGILAL AGRI VOLGS మంగిలాల్ని. ఈరోజు నేను ఈ మిర్చి తోటల గురించి, వర్షం తగ్గిన తర్వాత మిర్చి తోటల పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు తెలియజే చేయాలనుకుంటున్నాను. ముందుగా మనం చూసినట్లయితే మిర్చి పంట అనేది చాలా వరకు దెబ్బతినడం జరిగింది. ఈ మిర్చి పంటకు ఇప్పుడు ప్రధానంగా మనకు వచ్చేసి ఏరుకుళ్ళుడు సమస్యతో పాటుగా ఈ కాండం కుళ్ళుడు సమస్య రావడానికి ఆస్కారం ఉంటుంది. చాలా వరకు తోటలు అనేది దెబ్బతినడం జరిగింది. ప్రస్తుతం ఉన్న తోటలకు కూడా ఈ సమస్య రావడానికి ఆస్కారం ఉంటుంది. నేను చూశాను, చాలా వరకు తోటలు అయితే తీవ్రంగా దెబ్బడ దెబ్బతినడం జరిగింది. మహబూబాద్ ఇప్పుడు మా ఏరియాలో ఈ తోటలు అనేది నీటి నిల్వతో పాటు తోటలలో వర్షానికి నీటి నిల్వ ఉండడంతో పాటుగా మనకు వరదలకు కొన్ని చోట్ల తోటలు దెబ్బతినడం జరిగింది. అందులో నా తోట కూడా ఉంది. ఇప్పుడు మనం ఉన్న వాటిని ఏ విధంగా కాపాడుకోవాలనో చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ఈ తోటలకు ఇప్పుడు యూరియాలో కానీ మనం ట్వంటీ ట్వంటీ పదమూడు అంటే ఇరవై ఇరవై పదమూడు ఈ యూరియా ఈ రెండింటిని కలిపి కానీ, లేకపోతే యూరియాలో కానీ బ్లైటెక్స్ కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ రిడోమిల్ గోల్డ్ అనేది ఉంటుంది. దా మన అదొచ్చేసి మనకు మెటలాక్సిల్ మ్యాంకోజబ్ గల రిడోమిల్ గోల్డ్ని కానీ మనం ఇప్పుడు ప్రతి మొక్కకు రైతు పోసుకోవాలంటే కొద్దిగా కష్టం ఉంటుంది కాబట్టి నీటిలో కలిపి ఈ యూరియా ఈ ట్వంటీ ట్వంటీ థర్టీన్లో మిక్స్ చేసి మనం ఈ సాళ్ళెమ్మట్లి సా సాళ్ళ ఎమ్మటి వేసుకున్నట్లయితే మనకు కొంతవరకు మనం ఈ కాండం కుళ్ళుడును ఏరుకుళ్ళును తగ్గించుకునే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనకు ఈ వర్షం అనేది కొద్దిగా తగ్గుముఖం పట్టింది కాబట్టి ఇలాంటి మనం చర్యలు ఏమైనా తీసుకున్నట్లయితే ఈ తోటలను కొంతవరకు రక్షించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే తోటలైతే ఈ వర్షానికి చాలా తీవ్రంగా దెబ్బతినడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు మహబూబాబాద్ పరిసరాలలో వర్షం కొంతవరకు తగ్గుముఖం పట్టింది కాబట్టి మనం మన తోటలో ఉన్నటువంటి ఈ వర్షానికి దెబ్బతిన్న తీవ్రతను బట్టి ఎరువులు వేసుకున్నట్లయితే ఈ బ్లైటెక్స్ను కానీ, రిడోమిల్ గోల్డ్ కానీ, మెట్లాక్సిల్ మ్యాంకోజెబ్ కానీ, కాపర్ ఆక్సిక్లోరైడ్ గల మందులున్న ఏ మందు అయినా సరే, అంటే ఏ బ్రాండ్ అయినా సరే మనం ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్, మెట్లాక్సిల్ మ్యాంకోజెబ్ వేసుకున్నట్లయితే కొంతవరకు మనం ఈ వేరుకుళ్ళుడును, కాండం కుళ్ళుడును తగ్గించడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఒకసారి మా తోటని చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు ఈ విధంగా అయితే కొంతవరకు ఇటు వరద వచ్చి దెబ్బతినడం జరిగింది. మిగతా తోట వచ్చేసి ఈ విధంగా ఉంది. దీన్ని మనం ఇప్పుడే ఇది ఎలా ఉంటుందనేది చెప్పలేము. కొంత సమయం అయితే తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తోట మనకు ఎంతవరకు దీంట్లో ఈ కాండం కుళ్ళుడు, వేరుకుళ్ళుడు అనేది వస్తుందనేది ఇప్పుడే బేరీజు వేయలేము. దీనికి కొంత సమయం అనేది తీసుకుంటుంది మనకు. ఇది వరద రావడం వల్ల ఇలా అవ్వడం జరిగింది. ఇది వరద అనేది మనకు కింద నుండి రావడం జరిగింది. మిగతా తోట వచ్చేసి ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి వరద అనేది ఇటువైపు అనేది తోటని ఆ బావి ద్వారా లోపలికి వచ్చి ఈ విధంగా డ్యామేజ్ చేయడం జరిగింది. ఇది మచ్చుక మాత్రమే. చాలా వరకు తోటలు అనేది దెబ్బతినడం జరిగింది. ఇది మిర్చి తోటల పరిస్థితి. మిర్చి తోటలు చాలా చాలా వరకు దెబ్బతినడం అయితే జరిగింది. ఇది ఇంకొక తోట మనం చూస్తున్నటువంటిది వీడియోలో. ఇది కూడా మిర్చి తోటనండి. ఒకసారి చూడండి ఏ విధంగా డ్యామేజ్ అయిందో. ఈ వరద అనేది దీనికి వర్షానికి మొత్తం కింద కొట్టుకుపోవడం జరిగింది. తోటలు అనేది ఈ విధంగా మొత్తం చాలా వరకు దెబ్బతినడం జరిగింది. ఈ తోట చూడండి, రైతు పరిస్థితి ఏ విధంగా ఉందో, ఎంత డ్యామేజ్ అయిందో తోట చూడండి ఒకసారి తోట పరిస్థితి. పూర్తిగా తోటలు అనేది దెబ్బతినడం అనేది జరిగింది. ఈ మచ్చుకకు కొన్ని తోటలు ఇలా మనకు చాలా వరకు మొక్క అనేది వడలిపోతుంది. ఇది తోటల పరిస్థితి. ఈ నీరు అనేది అధికంగా నిల్వ ఉండడం వలన తోటలు అనేది ఈ విధంగా అవ్వడం జరిగింది. ఇవి మనకు చాలా డ్యామేజ్ అవ్వడం అయితే జరిగింది తోటలు. చూడండి ఒకసారి చూపిస్తున్నా.